Anantapur పిటిసి ఫ్లైఓవర్ కింద ఉన్నాం. ఈ పిటిసి ఫ్లైఓవర్ కింద అయితే వర్క్ అయితే ఈరోజు ఏం జరగలేదు. నిన్నైతే ట్రాక్ తీసేశారు. ఆ ట్రాక్ తీసేసి పాత ట్రాక్ తీసి కొత్త ట్రాక్ సెట్ చేసేసారు. అలాగే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఎంత డేంజర్గా ఉన్నా కూడా బండ్లు అయితే అలానే వెళ్తున్నారు. చూడండి ఎంత డేంజర్గా ఉంది, బండ్లు అయితే అలానే వెళ్తున్నారు. ఈ క్రైన్ అయితే ఇంకా వర్క్ చేస్తున్నారు, ఎందుకంటే ఇంకా వెయిట్ లిఫ్టింగ్ చేయాల్సింది, ఆ వెయిటేజ్ పెట్టాల్సింది అంతను. ట్రాక్ పైన అయితే కొద్దిగా వర్క్ చేస్తున్నారు, ట్రాక్ వర్క్ చేస్తున్నారు. ఇంకా ఇంకా వర్క్ ఉంది. కాకపోతే రైళ్ళు అయితే యథావిధిగా నడుస్తున్నాయి. ఇక్కడ చూడండి ఎంత ఘోరంగా ఉందో, జనాలు బండ్లు వేసుకొని అట్లే పోతున్నారు. చూడొచ్చు, ఇటు సైడ్ అయితే వర్క్ ఏమాత్రం జరగలే. నిన్న అటు సైడ్ మాత్రం జరిగింది, ఇటు సైడ్ అయితే వర్క్ ఏం జరగలేదు. అంటే వర్కర్స్ చాలా తక్కువ ఉన్నారంటే ఇటు సైడ్ వర్క్ అయితే జరగదని అర్థము. రేపు కానీ ఎల్లుండి కానీ జరగచ్చు నాకు తెలిసి. ఇంకా క్రైన్ కూడా కొద్దిగా వెయిట్ అంతా లిఫ్టింగ్ చేస్తున్నారు అంతా, అంటే ఆ వెయిట్ అన్నీ పెడుతున్నారు, ఇంకా దానికి సెట్టింగ్ చేస్తున్నారు క్రైన్ కూడా. అటు సైడ్ వచ్చి మనకి బెడ్డింగ్ వేయడానికి అయితే రా కాంక్రీట్ బెడ్డింగ్ వేయడానికి వచ్చి మొత్తం అంతా కుక్ లైన్తో సాఫీ చేస్తున్నారు, అంతా నీట్గా ఒక లెవెల్ చేస్తున్నారు. నేను ఒక వీడియో పెట్టినాను, ఆ పాత గటర్స్ తీసి కొత్త railway ట్రాక్ అమర్చేది. ఆ వీడియో కింద I button కానీ లేదా పైన లింక్లు ఇస్తాను, చూడండి. సో ఈరోజు అయితే వర్క్ అయితే ఏం పెద్దగా జరగలే, యథావిధిగా మామూలుగా ట్రైన్లు అయితే పోతున్నాయి. అలాగే అటు సైడ్ వెళ్ళి అటు సైడ్ కూడా చూద్దాం ఏం వర్క్ జరుగుతుందని. రాఫ్ కాంక్రీట్ అయితే వేయడానికి అయితే నీట్గా చేస్తున్నారంట. అటు సైడ్ కూడా పోయి చూద్దాం. చూడవచ్చు, ట్రాక్ కింద అయితే ఇంకా వర్క్ జరుగుతూనే ఉందో చూడొచ్చు. ఈ కంకర అంతా తీసేసి కొద్దిగా హైట్ తగ్గిస్తున్నారు ఈ సైడ్. చూడొచ్చు, మొత్తం ఒక లెవెల్ రావడానికి కోసమే ట్రాక్ అంతా సెట్ చేస్తున్నారు. ఇంకా వర్క్ ఈ ట్రాక్ పైన ఉంటుంది.
చూడొచ్చు, కింద అయితే నీట్గా అంతా లెవెల్ చేస్తున్నారు. కుక్లైన్తో మొత్తం నీట్గా లెవెల్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇక్కడైతే బెడ్డింగ్ ఉండే, కాకపోతే హైట్ తక్కువ రావడం వలన మళ్ళీ రాఫ్ కాంక్రీట్ వేసి ఇది వర్క్ చేస్తున్నారు. కొద్దిగా హైట్ రావాలి కాబట్టి, ఎందుకంటే 1.5 అడుగు పైన ఉంది. ఆ సైడ్ వాళ్ళు ఆ పక్క ఈ పక్క సైడ్ వాళ్ళు ఈ పక్క సైడ్ వాళ్ళు మొత్తం రావాల్సింది. ఇటు సైడ్ అయితే త్వరగా వర్క్ కంప్లీట్ అవుతుంది. ఇంకా అక్కడ రోడ్ వేసినారు కదా, అక్కడ మధ్యలో హోల్ కూడా వేసినారు, అది కూడా చూపిస్తాను మీకు. హోల్ వేసినారు అంటే వన్ వే పెడతారు అనుకుంటా, లోపల కూడా అండర్ పాస్లో కూడా వన్ వే పెడతారు. అటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ అటు సైడ్ వచ్చేట్లుగా వన్ వే పెడతారు ట్రాఫిక్. చూడొచ్చు, నిన్న అమర్చిన ట్రాక్ పైన ట్రైన్ అయితే వస్తుంది. ఇటు సైడ్ కూడా మొత్తం అంతా లెవెలింగ్ చేస్తున్నారు, అంతా ఒక లెవెలింగ్ చేస్తున్నారు. మ్యాక్సిమం ఈ రోజుకి మొత్తం లెవెలింగ్ అంతా అయిపోతుంది. నాకు తెలిసి రేపు రాఫ్ కాంక్రీట్ వేసి స్టార్ట్ చేస్తారు, ఎందుకంటే వీళ్ళకి టైం తక్కువ ఉంది. అండర్ పాస్ త్వరగా ఓపెన్ చేయాలి కాబట్టి వీళ్ళకి టైం తక్కువ ఉంది కాబట్టి నాకు తెలిసి తొందర తొందరగా వర్క్ చేస్తారు వీళ్ళు, స్పీడ్గా వర్క్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ 2-3 రోజులకి ఎంత వర్క్ జరిగింది, ఈ వారం రోజులకి ఎంత వర్క్ జరిగింది. అలా నిన్న ఎవరైనా వీడియో మిస్ అయితే ఆ వీడియో చూడండి. ఆ వీడియో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. దాదాపు హాఫ్ అన్ అవర్ పైనే ఉంది, దాదాపు 45 నిమిషాలే ఉంది. ట్రాక్ కట్ చేసే ట్రాక్ కట్ చేసేది, ట్రాక్ హోల్స్ వేసేది, అలా ప్రతి ఒక్కటి దాంట్లో వీడియోలో క్లియర్గా చూపించాను. ఆ వీడియో చూడండి, మీకు కూడా ఐడియా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.